నమస్తే అండి. ఈరోజైతే నేను జున్ను చేస్తున్నాను. జున్ను చేయాలంటే ఖచ్చితంగా జున్ను పాలు ఉండాల్సిన అవసరమే లేదు. అవి పాత రోజుల్లో అయితే, కానీ ఇప్పుడు మనకి ఎక్కడా దొరకట్లేదు కదండి. అందుకే ఇన్స్టంట్గా జున్ను పౌడర్లు కూడా తయారు చేసేసారు. ఇదైతే నాకు ఎప్పుడైనా జున్ను తినాలనిపించినప్పుడు ఈ ప్యాకెటే తీసుకొస్తాను. ఇది 70 రూపాయలు అనమాట. ఇప్పుడు చాలా దగ్గరలో దొరుకుతుందండి. మనం ఎట్లా చేయాలి ఏంటనేది ఇన్స్ట్రక్షన్స్ కూడా మొత్తం అది రెసిపీ మొత్తం రాసి ఉంటుంది అనమాట ప్యాకెట్ పైన. మనం ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు. చాలా అంటే చాలా ఈజీ. మొత్తం కలిపేసుకుని ఆవిరి మీద ఉడికించుకోవడమే. ఇది 100 గ్రామ్స్ అండి ఈ ప్యాకెట్. దీనిలో ఏమేమి ఉంటాయో ఇంగ్రీడియంట్స్ కూడా రాసి ఉంటాయి. రెసిపీ ఎట్లా చేసుకోవాలి ప్రతి ఒక్కటి దాని మీదే ఉంటుంది అనమాట ప్యాకెట్ పైన. చూడండి, ఇవి మనకి అమెజాన్లో కూడా దొరుకుతున్నాయి. ఒకవేళ ఎవరైనా కావాలంటే అక్కడైనా తీసుకోండి. దీనికైతే ముందుగా నేను ఒక ఏదైతే ఆవిరి మీద ఉడికించుకోవాలనుకుంటున్నా దానికోసం ఒక బాండలు అయితే పెద్దది తీసుకుంటున్నా. దానిలో కొంచెం వాటర్ పోసి మనం ఇడ్లీ పాత్రలో అయినా చేసుకోవచ్చండి. నేనైతే ఈ బాండల్ని పెట్టాను. ప్రస్తుతానికైతే అది గ్యాస్ మీద పెట్టా, సన్న మంట పైన. నీళ్లు వేడైతూ ఉంటాయి. ఈలోపు దీనిలోకి 4 ఇలాచీలు మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అలాగే కొంచెం మిరియాలండి. జున్ను అనేది మామూలుగా అయితే మనం బర్రె నుంచి తీసిన పాల నుంచి అయితే మనం ఆ జున్ను పాలు చేసుకుంటాం కదండి, అవి చాలా వాయువు చేస్తుంది అనమాట. దానికోసం అరుగుదల కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకే మిరియాలు వేస్తారు. అందుకే నేను దీనిలో కూడా అలాగే వేస్తాను అనమాట. తర్వాత మిరియాలు, యాలకులు కొంచెం అవి నలగడానికి మిక్సీలో చాలా తక్కువ కదండి, అందుకే కొంచెం చక్కెర పొడి వేసుకున్నాను. చక్కెర వేసుకొని అది కూడా మొత్తం కలిపి పొడి చేసేసుకుంటే ఇవి కూడా మనకి మిక్సీలో మెదగడానికి కొంచెం తొందరగా మెదుగుతాయి అన్నమాట. తర్వాత నేను జున్ను చేసుకోవడానికైతే ఈ గిన్నెలో పెట్టుకుంటున్నా. ఇది కేక్స్ చేసుకునేదండి, కేక్స్ బేక్ చేసుకుంటాం కదా అది. మామూలుగా నేను ఇంతకుముందు అయితే ఇది లేనప్పుడు ఇట్లా స్టీల్ గిన్నెలో కూడా చేసేది. మీరు ఇలా అయినా చేసుకోవచ్చు, అసలు ఏం ఇబ్బంది లేదు, సేమ్ అలాగే వస్తుంది. కాకపోతే ఇదైతే ఉందనేసి నేను దీనిలో చేస్తున్నా. ముందుగా ఈ ప్యాకెట్ అయితే కట్ చేసి మొత్తం పౌడర్ దానిలో వేసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా ఈజీ అండి. సేమ్ మనకి అసలు మనము మామూలుగా న్యాచురల్గా ఊర్లల్లో బర్రె పాలతో చేసుకుంటాం కదా, అట్లే ఉంటుంది, అసలు ఏం డిఫరెన్స్ అనిపించదు. తర్వాత ఏదైతే పొడి చేసి పెట్టుకుంటున్నానో అదైతే మిక్సీలో పట్టుకున్నది అది కూడా కలిపేశాను. తర్వాత ఇదైతే బెల్లం పొడి అండి. నేను ఇంతకుముందు బెల్లం గడ్డలే తీసుకొచ్చేది, కానీ అది ప్రతిసారి నలగొట్టాలంటే ఇక్కడ కొంచెం నెమ్ముగా ఉంటుంది బెల్లము, అది చాలా మెదగాలంటే కష్టమవుతుంది. అందుకే నేను ఇట్లా పొడే వాడుకుంటున్నా ఎక్కువ. అయితే ఇది కొంచెం నల్లగా ఉంటుందండి, మరీ ఎక్కువ నలుపు కాకపోతే ఇంకా బాగుంటుంది ఇదైతే, అందుకే అలాగే ఇదే వాడుకుంటున్నాను. తర్వాత ఆ పొడి కూడా మనం ఎంత తీపి తినగలమో అంత బెల్లం పొడి వేసుకుని ఇట్లా ఏదన్నా చిన్న చిన్న ఉండలు అట్లాంటివి ఉంటాయి కదా, అవన్నీ నలిపేసుకోవడమే. తర్వాత అది కొంచెం ఉండలు అన్నీ తీసేసాక ఇవన్నీ కాచి చల్లార్చిన పాలన్నమాట. మొత్తం నాకు నేను ఇక్కడ డైరెక్ట్ పాలే ప్యాకెట్లు కాకుండా పోయించుకుంటాను పాలు, అందుకే అంత చిక్కగా ఉంటున్నాయి. తర్వాత వెన్న కూడా బాగా వస్తుందండి. ఆ వెన్నతో పాటు నేను పోసేసాను. అర్ధ లీటర్ పాలు కలుపుకోవాలన్నమాట. ఈ 100 గ్రామ్స్ పొడి ప్యాకెట్ అనమాట ఇది. దీనికి అర్ధ లీటర్ పాలు ఖచ్చితంగా కలిపేసుకొని ఇవంతా మంచిగా మిక్స్ చేసేసి ఆ బెల్లం పొడి, మళ్ళీ ఆ పొడి అయినా కూడా దానిలో అక్కడక్కడ గడ్డలు ఉంటాయండి, అవన్నీ చూసి కొంచెం జాగ్రత్తగా కలిపేసుకోవడమే. తర్వాత దీన్ని తీసుకెళ్ళి డైరెక్ట్గా ఇప్పుడు మనం ఏదైతే ఆవిరి కోసం నీళ్లు పెట్టాం కదా గ్యాస్ పైన, దానిలో ఇది డైరెక్ట్ ప్లేస్ చేసేసుకోవడమే. దాని కింద మనం ఏదైనా స్టాండ్ అట్లాంటివి కూడా ఏం వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం డైరెక్ట్ ఆవిరి మీద ఉడికిస్తున్నాం కాబట్టి. ఇట్లా మూత మూసేసుకొని పైన కూడా ఇంకో మూతతో మూసేసుకుంటున్నాను. ఇది సన్న మంట మీద చేయాలండి. ఫస్ట్ కాసేపు అయితే ఒక 5 నిమిషాలు పెద్ద మంట పెట్టుకోవచ్చు, కానీ సన్న మంట పైన చేస్తేనే చాలా బాగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో 2-3 సార్లు చూసి తీసాను. చూడండి, ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇట్లా అయితే ఉడుకుతా ఉంది కుత కుత అంటూ. ఈలోపి నేనైతే ముందు రోజే వినాయక చవితి జరిగిందండి. అప్పుడైతే మేము పండగలప్పుడు మనం పండగలకి దేవుడికి అటు ఇటు అరటి గెలలు పెట్టుకుంటాం కదా, అరటి చెట్టు ఆకులవి, అవి మేము ఇట్లా ఆకుల్ని తర్వాత ఇట్లా వాడుతామండి. అందుకోసమే అంతలోపే ప్లేట్ అరేంజ్ చేసి పెట్టుకున్న. ఈ జున్ను అయ్యేలోపు ఒక 20 నుంచి 25 నిమిషాలు పట్టిందండి నాకు పూర్తిగా జున్ను అవ్వడానికి. నాకంటే మేము అప్పుడప్పుడు తెచ్చుకుని చేస్తుంటాం కాబట్టి నాకు ఉడికిందా లేదా అని డైరెక్ట్ తెలిసిపోతుంది. మామూలుగా కొత్తగా చేసే వాళ్ళైతే ఒక చాకు లోపలికి పెట్టి చూడండి, మనం ఏం అంటుకోకుండా బయటికి ఎట్లా ఉన్నది అట్లా వచ్చిందంటే ఉడికిపోయినట్టే. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తింటేనే బాగుంటుంది. వేడి మీద ఉంది కాబట్టి ఇట్లా ఇంకా మనకి లూజ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది బాగా చల్లగా అయిందంటే చాలా గట్టిగా అయిపోతుంది. చూడండి, చాలా ఇప్పుడే గడ్డగడ్డగా చాలా బాగుంటుంది. అసలు సేమ్ మనము ఎప్పుడు చేసుకునే జున్నులాగే ఉంటుంది. ఇంకా అదైనా కొంచెం లైట్గా నీసు వాసన వస్తుంటాయి ఆ పాల వల్ల. ఇవైతే అట్లా స్మెల్ కూడా ఉండదండి. నేనైతే ఇంకా అన్నంలోకి కావాలని చెప్పేసి కొంచెం వేసుకుని సర్వ్ చేసుకున్నాము. మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చల్లగా అయ్యాక ఇంకా చాలా బాగుంటుంది, గట్టిగా కూడా అవుతుంది మనకి కేకుల్లాగా. ఇవండి ఈ జున్ను పౌడర్ అయితే ఆన్లైన్లో కామధేను అనే బ్రాండ్తో సెర్చ్ చేయండి, దొరుకుతాయి. Thank you.